మహబూబాద్ పార్లమెంటు సంబంధించింది దాదాపుగా ఇక్కడ లెక్కింపులో దాదాపు ఇరవై రెండు టేబుల్ సంబంధించింది లెక్కింపు కూడా దగ్గర పడ్డే అంశం అయితే కనిపిస్తూ ఉంది. దీంతో పాటుగా మాజీ కేంద్ర మంత్రి బలరాం నాయక్ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇప్పుడు గెలుపు దిశలో అయితే వెళ్ళే సమయం అందరికీ తెలిసిన విషయమే. అయితే మొత్తంగా చూస్తే దాదాపుగా ఐదు నుంచి ఆరు లక్షల ఓట్లు బలరాం నాయక్ గారికి కైవసం అయిందని నేను చెప్పుకోవచ్చు. అయితే మనతో పాటు ఆ మా మన ఆ ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీగా బలరాం నాయక్ గారు ఉన్నారు. సార్, ఇప్పుడు ప్రజలు ఒక మంచి తీర్పు ఇచ్చారు, ప్రజలకు ఏం చెప్తారు మీరు?
ప్రజలకు చెప్పేది ఏంటంటే, నేను లోగడ పది సంవత్సరాల క్రితం నేను ఒక సెంట్రల్ మినిస్టర్గా ఉన్నప్పుడు బయ్యారం ప్రాజెక్టు కానీ, కొన్ని బ సింగరేణి కాలరీస్లో బావులు కానివ్వండి, అదేవిధంగా బయ్యారం చెరువు కానివ్వండి, మోడికుంట వాగు కానివ్వండి, పర్ణశాల బ్రిడ్జి కానివ్వండి, కొన్ని ఇన్స్టిట్యూట్ను అప్గ్రేడ్ చేయించే ఉన్నది. నేను ఆ రోజులో మోడల్ స్కూల్స్ తీసుకొచ్చాను. ఆ మోడల్ స్కూల్స్ కూడా డిగ్రీ వరకు అప్గ్రేడ్ చేయవలసిన అవసరం ఉన్నది. కొన్ని రోడ్స్ కూడా కొన్ని ఆగిపోయినాయి. ఇవన్నీ కూడా చాలా పనులు ఉన్నాయి ఈ పార్లమెంట్లో. ఒక పని అని కాదు, చాలా పనులు ఉన్నాయి. ఇవన్నీ చేయవలసిన అవసరం, బాధ్యత నా మీద ఉంది. నాకు నమ్మి ఓటేసిన ప్రజలకందరికీ కూడా వారికి పాదాభివందనాలు. మేము చేస్తున్న గ్యారంటీ, మేము ఇచ్చిన మేనిఫెస్టోల గ్యారంటీని తప్పకుండా నెరవేరుస్తాం. వంద రోజుల పని కానివ్వండి, ఇవన్నీ కూడా మేము గ్యారంటీగా చేస్తాం. ఇండియన్ కూటమి వస్తుంది, మీరు చూడండి. నేను అంటున్నాను, మేము తప్పకుండా వస్తుంది. మా ఇండియన్ కూటమిలో ఎవరైనా ప్రైమ్ మినిస్టర్ కావచ్చు. కాబట్టి తప్పకుండా మేము సక్సెస్ చేసి ముందుకు తీసుకెళ్తామని భావిస్తున్నాం.
చిన్న ప్రధాన సమస్య ఒకటి ఉంది. చిన్న సమస్య ఏంటంటే ఇక్కడ పేదవాళ్లకు కనీసం రేషన్ కార్డు లేని పరిస్థితిలో పేదవాళ్ళు ఉన్నారు. దాదాపుగా పది పన్నెండు పదిహేను సంవత్సరం పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం పరిపాలించిన దాన్ని లెక్క చేయకుండా వెళ్ళిపోయారు. మీరు అనేక సమస్య అనేక పథకాలు పెట్టారు. ఆ పథకాలు పేదవాళ్ళకు అందని పరిస్థితి. ఇప్పుడైనా ప్రస్తుతం మీరు ఎంపీగా గెలిచారు కాబట్టి ఫస్ట్ సంతకం ఫస్ట్ పని అది చేస్తారనేది ప్రజలు నమ్ముతున్నారు. మీరు దాని మీద ఏం మాట్లాడతారు?
అందని పరిస్థితి అంటే కాదు బ్రదర్, మేము మొన్న రైతు బంధు చేశాం. అందని పరిస్థితులు పేదవాళ్ళకు లేదని మీరు అనకూడదు.
రేషన్ కార్డు లేదు.
రేషన్ కార్డు రేషన్ కార్డుకు తీసుకునే ఫార్మాలిటీ ఉంది, దానికి అప్లికేషన్స్ మేము అన్ని తీసుకున్నాం. కాబట్టి ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత మేము రేషన్ కార్డు ప్రతి ఒక్కరికి ఇస్తాం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం. మేము ఇచ్చిన గ్యారెంటీలు పూర్తి స్థాయిలో నెరవేరుస్తాం. Just six months seven months లోపల మా గ్యారెంటీలు అన్నీ కూడా నెరవేరుతాయి. అది నంబర్ వన్. తర్వాత నంబర్ టూ, మాకు రాహుల్ గాంధీ గారు కోటి లక్ష రూపాయలు ఇస్తానన్నాడు. రేపు ఇండియన్ కూటమి ఒకవేళ నైంటీ నైన్ పర్సెంట్ అయితే నాకు వస్తుందని అనుకుంటున్నాను. వచ్చిన తర్వాత మేము తప్పకుండా అది కూడా మేము గ్యారంటీ చేస్తాం. తప్పకుండా మా పార్లమెంట్లో లోటు పాటులు ఉన్నా, ఏ అవసరాలు ఉన్నా, tribal agency area three phase current కొంతగా లేక కొన్ని లక్షలాది మంది ఇబ్బందులు పడుతున్నారు.
త్రీ ఫేస్ ఏదో వెంకటాపూర్, వాజేడు, చెర్ల ఈ ప్రాంతంలో పూట కాబట్టి కొన్ని మోడికుంట వాగు కానివ్వండి, ఇలా బయ్యారం ప్రాజెక్ట్ కానివ్వండి, ఐటీసీలో ఫ్యాక్టరీస్ కానివ్వండి, సిమెంట్ ఫ్యాక్టరీ మన పినపాకలో ఉంది అది కానివ్వండి, ఇవన్నీ చాలా సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా నేను నాకు అనుభవం ఉంది, నేను తప్పకుండా చేసి తీరుతాను. మోడల్ స్కూల్స్ ఇవాళ తండాలలో తెచ్చింది నేను. టెన్ ఇయర్ నుంచి ఎవరు చేయలేదు. నేను ఇలా గెలిచిందని మాట్లాడతలేను. అప్గ్రేడ్ చేయించమంటే చేయించని వీళ్ళు వీళ్ళు పబ్లిక్ ప్రజెంటేషన్స్కు పనికిరారు.
ప్రధానంగా ఏం లేదు సార్, ఇప్పుడు ఏడు నియోజకవర్గాల ప్రజలు ఒక్కసారిగా ఒక ఆశతో చూస్తున్నారు. అది ఏంటంటే బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించింది. ఇప్పుడు అది చేయాలంటే ఎమ్మెల్యే స్థాయిలో చేయలేరు, మీరు ఎంపీగా గెలిచారు కదా, ఇది ప్రధానంగా మీరు తీసుకోవాల్సింది బాధ్యత ఉంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి చెప్పగలరు?
నా అభిప్రాయం ఒకటే బ్రదర్, టెన్ ఇయర్స్ తర్వాత పబ్లిక్ గుర్తించి నమ్మకము ఒక ఆశతోని ఓటేసింది. బయ్యారం ప్రాజెక్టుకు తీసుకొచ్చింది నేను, ఇవాళ చెప్తున్న గెలిచిన కాబట్టి. ఫస్ట్ అమెండ్మెంట్లో తీసుకొచ్చి దానికి పెడితే దానికి అట్లా తుంగల దొక్కేసిండ్రు. దానికి నర్సంపేట గుట్ట కాడ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ మైనింగ్ ఉంది పర్సెంటేజ్, దానికి ఇక్కడ ఫార్టీ నైన్ పర్సెంటేజ్ ఇక్కడ ఉంది బయ్యారంలో. ఇది అది మిక్చర్ చేస్తే అది ఫీజిబిలిటీ అవుతుంది, కె ఫీజిబిలిటీ అయ్యి దానికి మనం ఇనుముగా వాడుకోవచ్చు, చేయవచ్చు, ఫ్యాక్టరీ వస్తుంది. అది చేసేందుకు వాళ్ళకి చేత కాలే. అరే ఒక మోడల్ స్కూల్స్ అప్గ్రేడ్ చేయించని మంత్రులు, ఎంపీలు అంటే నేను గెలిచినని వాళ్ళ మీద ఎగతాళి పోస్తలేను, వాళ్ళకు కూడా ఉండనుండే ఇవన్నీ కొన్ని కొన్ని పనులు కొన్ని ఇవి ట్రై. నేను ఆ రోజు బయ్యారం ప్రాజెక్ట్ తెస్తానని నేను ఐటీఐ తెచ్చిన. ఎప్పుడైనా నువ్వు ఐటీఐ గురించి నాకు అడిగినావా? ఐటీఐ ఎట్లా వచ్చింది మహబూబాద్ అని ఏ మీడియా సోదరు కూడా అడగలే నాకు. ఇలా హైవే నేషనల్ తెచ్చిన మన్నంపల్లి నుంచి, గూడూరు నుంచి ఏ సోదరుడు కూడా అడగలే. కాబట్టి ఇవన్నీ కూడా కొన్ని నేను ఇక్కడ ట్రెజరీ ఆఫీస్ తెచ్చాను, ఇక్కడ కేంద్ర విద్యాలయం తెచ్చాను, మున్సి మున్సిపాలిటీ చేశాను.
ఏదైనా బలరాం నాయక్తోనే అవుతుంది అని చెప్తున్నారు, అదే అదే అడుగుతున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ నేను చేసి తీరుతాను. దాని పాలసీ ఏంటిదో నాకు తెలుసు. మీరు నన్ను చూస్తే అట్లా ఉండదు, తెల అరే ఈయనకేం తెలుసు అనుకుంటారు. దానికి ఫీజు తాడవాయి టు పసరా ఫారెస్ట్ వెండింగే తెచ్చాను నేను వంద కిలోమీటర్స్. నాకు ఇది పెద్ద సమస్య కాదు. ఢిల్లీలో నేను తెచ్చి చూయిస్తాను, చేస్తాను. ఎస్టీలో కలిపినప్పుడు ఆ రోజు కూడా మేము తెలంగాణ కొరకు పోరాటం చేసినాం, తెలంగాణ తెచ్చిన మేము వ్యక్తులం, ఈ పనులు మేము చేయలేమా? కేసీఆర్ ఇంకో సంవత్సరం అయినా ఏం కాదు, ఆయనతోని ఏం అయ్యేది ఏం లేదు, బీజేపీ వాళ్ళతోని కూడా అయ్యేది ఏం లేదు. ఇవాళ యూపీలో పోయినసారి అరవై ఏడు సీట్లు వచ్చినాయండి, ఈసారి నలభై సీట్లు పోయినాయి.
చిన్న సమస్య ఏం లేదు. ప్రధానంగా ఇక్కడ చూస్తూ ఉంటే ఇక్కడ జర్నలిస్టులకు ఒక సమస్య ఉంది, ఇల్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు.